శాంతి భద్రతలను పరిరక్షించడంలో పోలీసుల పాత్ర స్ఫూర్తిదాయకమని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీసుల అమరవీరుల దినోత్సవం నిర్వహించారు. తమ విధుల్లో ప్రాణాలను సైతం ఫణంగా పెట్టిన అమర పోలీసులకు జోహార్లు అన్నారు.
అభివృద్ధి చెందాలన్నా, ఆనందంగా ఉండాలన్నా తప్పనిసరిగా శాంతి భద్రతలు ఉండవలసినటువంటి అవసరం ఉంది. శాంతి భద్రతలు ఉండాలంటే పోలీసులు సమర్థవంతంగా పనిచేసినప్పుడే శాంతి భద్రతలు ఉంటాయి. తద్వారా సమాజానికి మేలు జరుగుతుంది. ఒకసారి మనందరం ఆలోచన చేయాలి. గతానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు కష్టపడి పనిచేసేవాళ్ళం, నిరంతరం ఫీల్డ్లో ఉండేవాళ్ళం. ఈరోజు మనకు అదృష్టం ఏమిటంటే మన చేతిలో టెక్నాలజీ వచ్చింది. కాబట్టి పూర్వంలాగా కష్టపడకుండా టెక్నాలజీని ఉపయోగించుకొని మనం పని చేయవలసినటువంటి అవసరం ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా తీసుకొని ముందుకెళ్తున్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు డ్రోన్స్ వచ్చాయి. డ్రోన్స్ వల్ల ఎంత ఉపయోగం ఉందంటే ఎక్కడికైనా సరే మనం డ్రోన్ పంపిస్తే అక్కడ ఏ విషయాలు జరుగుతున్నాయి, శాంతి భద్రతలకి రేపు భవిష్యత్తులో ఎటువంటి విఘాతం కలుగుతుందో తెలుసుకునే పరిస్థితి కూడా ఉంది అని చెప్పి మనందరం గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా అతి ప్రధానమైనటువంటి అంశం, దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా ఇంట్రెస్ట్ గా తీసుకుంటున్నారు. ఈ రాష్ట్రం మొత్తం మీద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే ఏ నేరస్తుడైనా ఎవరైనా తప్పు చేస్తే తప్పించుకునే పరిస్థితి ఎప్పుడూ ఉండదని చెప్పి మనందరం కూడా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మనం చూసాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఒక పాస్టరు హైదరాబాద్ నుంచి బై రోడ్డు వస్తున్నప్పుడు యాక్సిడెంట్ లో చనిపోయారు. యాక్సిడెంట్ లో చనిపోతే దానికి వివిధ రాజకీయ పార్టీలు కానీ వివిధ సంఘాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద నెపం పెట్టి లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసి ఈరోజు కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టాలని చాలా ప్రయత్నం చేశారు.
అటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర పోలీస్ యంత్రాంగం సీసీ కెమెరాల్ని మొత్తం ఉపయోగించినటువంటి డేటాను తీసుకుంటే స్పష్టంగా అది రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయారని తెలిసిన తర్వాత అందరం కూడా అవాక్కయ్యాం. ఇటువంటి చాలా సంఘటనలు మనం ఏదైతే సీసీ కెమెరాల ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. మన జిల్లాలో కూడా దీని మీద భారీ స్థాయిలో ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. దీని మీద కూడా మనందరం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి మనకి. కొన్ని మంచి జరిగినా ఇంకా మనకి చాలా ఛాలెంజెస్ ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం పోలీస్ వ్యవస్థలో ఉంది. ఒకప్పుడు నక్సలిజం విపరీతంగా ఉండేది. నక్సలిజంతో చాలా సమయం వెచ్చించేవాళ్ళు. నక్సలిజంని లేకుండా చేయాలని చాలా శ్రమపడి చాలా వ్యయ ప్రయాసలు వచ్చి ఈ రోజు మనం చూస్తే మన రాష్ట్రమే కాదు దేశంలో నక్సలిజం లేకుండా మనం చేయగలిగామంటే ఇందులో పోలీస్ వ్యవస్థ పాత్ర చాలా కీలకంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పారు, ఈ దేశంలో నక్సలిజం పూర్తిగా పోయింది, ఈ దేశం మొత్తంలో ఇంకా మూడు జిల్లాల్లోనే ఇంకా కొంచెం ఉంది, అది కూడా కొద్ది రోజుల్లో ప్రాలద్రోలే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే చాలా మంది నక్సలైట్స్ అందరూ కూడా ప్రభుత్వం దగ్గరకు వచ్చి లొంగిపోయి శాంతిని కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు అటువంటి సమస్యలు మనకి చాలా వరకు క్లియర్ అయ్యాయి. ఒకప్పుడైతే మత ఘర్షణలు విపరీతంగా ఉండే, ఈరోజు మత ఘర్షణలు లేవు. ఒకప్పుడైతే చాలా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ అన్నింటినీ అధిగమించాం. అయితే ఈ రోజు మళ్ళీ కొత్త ఛాలెంజెస్ మనకు వచ్చాయి, కొత్త సమస్యలు మన ముందున్నాయి. దాన్ని కూడా మనం చాకచక్యంగా పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు, మహిళల పైన చాలా వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల పైన అగత్యాలు జరుగుతున్నాయి. దీని మీద మనం పూర్తిగా జీరో టాలరెన్స్, ఎక్కడ కూడా మహిళల మీద అగత్యాలు జరగకుండా, అకృత్యాలు జరగకుండా చూడవలసినటువంటి అవసరం ఉంది. దీని మీద కూడా పోలీస్ వ్యవస్థ దృష్టి పెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాను. రెండవది రోడ్ యాక్సిడెంట్.
మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని ప్రికాషన్స్ మనం పాటించినా సరే విపరీతంగా రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మనం గణనీయంగా తగ్గించినప్పటికి కూడా రోడ్ యాక్సిడెంట్స్ మీద కూడా పోలీస్ వ్యవస్థ దృష్టి పెట్టి ఎక్కడెక్కడ ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కారణాలేంటి, ఏ విధంగా మనం రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించాలనే విధంతో మనం ముందుకెళ్ళాలి. దానికి ప్రభుత్వం నుంచి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడవది, మనకి సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోయాయి. ఒకప్పుడు అమాయకులే సైబర్ క్రైమ్స్ లో మనం చూసాం. ఈరోజు చదువుకున్న వాళ్ళు, ప్రజాప్రతినిధులు, ఈ మధ్య చూస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా సైబర్ క్రైమ్ లో ఈరోజు మోసపోతున్న విషయం మన ముందే మనం చూస్తున్నాం. దీన్ని మనం అరికట్టాలంటే ఎడ్యుకేట్ చేయాలి. ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన కల్పించకపోతే మనకి ప్రధానమైనటువంటి ఛాలెంజ్ సైబర్ క్రైమ్స్ మీద ఉంది. దీని మీద కూడా పోలీస్ వ్యవస్థ.